హాయ్ అండి, welcome to Joy creations. ఈరోజైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నా. ఫ్రిడ్జ్ మొత్తం కూడా నిండిపోయింది, క్లమ్జీ క్లమ్జీ ఉంది. సో ఈరోజైతే ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే చేద్దామనేసి ఫిక్స్ అయిపోయినా. ఈజీగా ఎక్కువ శ్రమ పడకుండా ఎలా క్లీన్ చేద్దాం అనేది చూపిస్తా చూడండి. ఫ్రిడ్జ్ అయితే ఫస్ట్ ఆఫ్ చేసేసుకొని ఫ్రిడ్జ్ అంతా ఖాళీ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో ఏం లేకుండా ఖాళీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో ఒక 1 లీటర్ వరకు వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్లో సాల్ట్ వేసుకోవాలి, 1 స్పూన్ సాల్ట్, ఇంకా బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా ఇంకా ఏదైనా డిష్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదా, లిక్విడ్ వేసుకోవాలి. ఒక 2 డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఏదైనా స్మూత్ క్లాత్ తోటి అయినా సరే దాన్ని ఆ వాటర్లో డిప్ చేసేసి క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్పంజ్ క్లాత్ ఉంటుంది కదా, కిచెన్ క్లీనింగ్ కోసం యూజ్ చేస్తారు, అది యూజ్ చేస్తున్నా. కొత్తది తీసుకున్నాంటి. సో కిచెన్ క్లీనింగ్ చేసే స్పంజ్ క్లాత్ని దాంట్లో డిప్ చేసేసి క్లీన్ చేద్దామని అయితే చూస్తున్నా. ఫ్రిడ్జ్ అంతా కూడా ఈ స్పంజ్ క్లాత్ తోటి మంచిగా దాన్ని పిండేసి క్లాత్ని ఫ్రిడ్జ్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. సో పైన సైడు కింద సైడ్ మంచిగా తుడుచుకోవాలి. కింద సైడ్ కూడా కేక్స్ అలాంటివన్నీ పెడతా ఉంటాం కదా, దానికి అంటుకుంటుంది. అట్లనే నేను దీంట్లో బట్టరు ఇంకా నెయ్యి మీగడ అట్లాంటివన్నీ పైన పెట్టేసుకుంటా. ఇట్లా క్లీన్ చేసేసుకొని మొత్తం మంచిగా క్లీన్ చేసేసుకోవాలి. ఈ వెనిగర్ వాటర్ తోటి అయితే క్లీన్ చేసుకోవడం చాలా ఈజీ, ఎక్కువ శ్రమ కూడా అవసరం ఉండదు. లోపల ర్యాక్స్ కూడా తీసే అవసరం ఉండదు, సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. మనం నెలకోసారి ఫ్రిడ్జ్ని ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, డీప్ క్లీనింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇంకా ఫ్రిడ్జ్ రిపేర్ కూడా రాకుండా ఉంటుందన్నమాట. సో పైన సైడ్ అయితే ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయిపోయింది. ఇప్పుడు కింద సైడ్ చేస్తున్నా.
అట్లనే డోర్ సైడ్ కూడా క్లీన్ చేసుకోవాలి. ర్యాక్స్ ఏం తీయాల్సిన అవసరం ఉండదు, దాంతో క్లీన్ చేసేసుకోవచ్చు డైరెక్ట్. సో ఇప్పుడు కింద సైడ్ ర్యాక్స్లలో క్లీన్ చేసుకుంటున్నా. ఇంకా మీకు టిప్ చెప్దాం అనుకుంటున్నా. ఫ్రిడ్జ్లో స్మెల్, అది కూరగాయల స్మెల్ అవన్నీ రాకుండా ఉండాలంటే ఒక చిన్న బౌల్లో వెనిగర్ పౌడర్, ఒక 2 స్పూన్స్ వెనిగర్ పౌడర్ తీసుకొని దాంట్లో వేసుకొని ఫ్రిడ్జ్లో ఎక్కడనన్నా ఒక మూలకు ఉంచాలి. దాంట్లో వచ్చే స్మెల్ అంతా కూడా ఆ వెనిగర్ పౌడర్ తీసేసుకుంటుంది, ఫ్రిడ్జ్ స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఆర్గనైజేషన్ చూద్దాము. నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నా అనేది చూద్దాము ఇప్పుడు. అలానే బాటిల్స్ పెట్టుకునే సైడ్ కూడా క్లీన్ చేసుకోవాలి, ఇక్కడ సైడ్ డోర్ సైడ్ కూడా. ఇక పైన సైడ్ అయితే ఐస్ మేకింగ్ అవి ఉంటాయి కదా, అవి అక్కడ పెట్టేసుకున్నా. ఇంకా కస్టర్డ్ పౌడర్ ఇంకా masala, chocolates, butter, Amul butter ఇవన్నీ కూడా నేను ఇక్కడ పైన డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. నెయిల్ పాలిషర్లు ఇంకా మెహందీ అవన్నీ పైన సైడ్ పెట్టేసుకున్నా. కింద సైడ్ వచ్చేసి వెజిటేబుల్స్ ఇంకా హనీ ఇంకా ఇవి ఉంటాయి కదా, చింతపండు ఇట్లాంటివన్నీ కింద పెట్టేసుకున్నా. సో.